ఈ dasara navaraatrulu పూజ గదిలో ఇది ఒకటి పెడితే చాలు, మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరు కూడా అప్పిచ్చే స్టేజ్కి వెళ్ళగలుగుతారు. పూజ గదిలో ఇది పెట్టుకోవడం వల్ల మీ జీవితంలో అప్పులనేవి ఉండవని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటేనండి, ఈ navaratrulu అంటే తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని మనం నిష్ట నియమాలతో పూజించుకుంటూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం, తొమ్మిది అలంకరణలు కూడా మనం చేస్తూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే పూజ గదిలో ఇది ఒక్కటి పెట్టి చూడండి, చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. కొన్ని నియమాలను ఆచరించుకుంటూ పూజ గదిలో ఇది పెట్టుకుంటే ఇక మీ జీవితంలో అప్పు అనేదే ఉండదు. మానవ జీవితంలో అప్పు అనేది సర్వసాధారణంగా అందరికీ ఉంటూనే ఉంటుంది. అది చిన్నప్పు కావచ్చు, పెద్దప్పు కావచ్చు, ఏదైనా సరే అప్పు అనేది ఉంటూ ఉంటుంది కదా. అప్పు తీరక కొంతమంది చాలా బాధపడిపోతూ ఉంటారు. ఏదైనా పరిహారం ఉంటే బాగుండు, చేసేసుకుని అప్పుని తీర్చుకునే వారం అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటేనండి, మీ అప్పుని తీర్చుకోవటానికి, మీరు అప్పుల నుంచి బయటికి రావటానికి, అలానే కాకుండా అప్పు తీరే మార్గాలను మీకు మీరే అంటే తెలుసుకోవటానికి అవకాశం అధికంగా ఉంటుంది. అసలు పూజ గదిలో ఏం పెట్టాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము ఈ తొమ్మిది రోజులు కూడా అండి అమ్మవారిని మనం పూజించలేమనుకోండి, ఏదైనా ఒక రోజు మనం చక్కగా అమ్మవారిని పూజిస్తే చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. అమ్మవారిని పూజిస్తే ఏంటంటే కనుక అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, భోగభాగ్యాలతో మన ఇల్లు తులతూగుతూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే దుర్గాదేవి ఈ తొమ్మిది రోజులు కూడా ఏంటంటే భూమిపైనే సంచరిస్తూ ఉంటుంది అని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. ఎవరైతే నిష్ట నియమా అంటే నియమాలతో అంటే దుర్గమ్మను పూజిస్తారో వారికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధించటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం అంటే పూజ సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. ఎరుపు రంగు పుష్పాలు పెట్టేసి, అలానే కాకుండా ఒక చిన్న దీపం పెట్టి, ఆ తర్వాత ఏంటంటే అమ్మవారికి ఒక పండుని నైవేద్యంగా పెట్టి కూడా సింపుల్గా మనం పూజ చేసుకోవచ్చు. లేదంటే కనుక అమ్మవారిని చక్కగా పటాన్ని పెట్టుకొని అలంకరించుకొని అనంతరం ఏంటంటే కనుక దీపధూప నైవేద్యాలతో కూడా మనం తొమ్మిది రోజులు పూజ చేసుకోవచ్చు. ఎలా పూజ చేసుకున్న తల్లి ఆ తల్లి యొక్క అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది. ఎలా పూజ చేసినా అమ్మవారు మనని కరుణించటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఇలా సింపుల్గా కూడా మీరు పూజ చేసుకోవాలి. అంటే ఏదో ఒక రోజు అంటే ఈ తొమ్మిది రోజుల్లో మీరు ఒక్క రోజైనా సరే పూజ చేసుకుంటే సరిపోతుంది. అలానే ఏంటంటే కనుక దుర్గాదేవి పటాన్ని కూడా తెచ్చేసుకుని ఇంట్లో పెట్టుకొని కూడా మనం ప్రతినిత్యం కూడా పూజ చేసుకోవచ్చు. అలా పూజ చేసుకున్న కోటి జన్మల పుణ్యం అనేది మనకు కలగటానికి అవకాశం ఉంటుంది. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మన కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, మీరు ఈ తొమ్మిది రోజుల్లో ఏ రోజైనా సరేనండి పూజ గదిలో ఒక్క వస్తువుని పెట్టి చూడండి, అప్పులు ఇచ్చే స్థాయికి మీరు కూడా వెళ్ళగలుగుతారు. అందరిలాగే ఏంటంటే కనుక అప్పుల నుంచి బయటపడగలుగుతారు. అప్పు అనేది లేకుండా చక్కగా మీ జీవితాన్ని మార్చుకోవటానికి ఉపయోగపడే పరిహారమే ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం అనమాట. ఈ పరిహారానికి చాలా శక్తి ఉంటుంది. ఈ పరిహారం ద్వారా ఏంటంటే మీ అప్పు అనేది తీరిపోతుంది. ఎంత పెద్ద అప్పైనా సరే తీర్చుకోవటానికి ఈ యొక్క పరిహారం అనేది మీకు చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదండి, మన ఇంట్లో ఉండే వస్తువులే. కాబట్టి ఏంటంటే విధంగా చేసుకోండి. మనం ఏంటంటేనండి సంపాదించింది సరిపోకనో లేదో మన దగ్గర లేకనో మనం ఏంటంటే అప్పు చేస్తూ ఉంటాం కదా. అప్పు చేసినప్పుడు ఏంటంటే మనం ఆ అప్పుకు వడ్డీలు కడుతూ కడుతూ ఏంటంటే ఇంట్రెస్ట్లు కట్టడమే మన జీవితం అంతా అంటే గడిచిపోతుంది. ఇక అసలు తీర్చుకునే మార్గాలు అనేవి మనకు తెలియవు కదా. అలాంటప్పుడు ఏంటంటే ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే అప్పులు లక్షల్లో ఉన్నా, కోట్లల్లో ఉన్నా, వేలల్లో ఉన్నా మనం బయటపడగలుగుతాం.
అప్పు ఐదు వేలు ఉన్నా సరే అంటే పేదవాడికి బాధనే కలుగుతుంది కదా, ఐదు వేలు అప్పు ఉందనేసి ఏంటంటే బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటి బాధ నుంచి మీరు బయటికి రావడానికి ఉపయోగపడే పరిహారం. ఈ పరిహారానికి ఖచ్చితంగా ఏంటంటే కనుకనండి పసుపు కావాలి, పసుపుని తీసుకోవాలి. పసుపు లేనిది పరిహారం అయితే పనిచేయదు. అలానే పసుపుని తీసుకోండి, నాలుగు ఐదు రూపాయల బిళ్ళల్ని తీసుకోండి. ఐదు రూపాయల బిళ్ళల్ని మాత్రమే మీరు వాడాలి. అలా వాడితేనే మీకు ఫలితం అధికంగా వస్తుందన్నమాట. ఇలా మీరు చక్కగా స్నానం చేసేసుకుని దీపం పెట్టుకొని, అలానే కాకుండా ఏంటంటే మీరు ఇలా ఏంటంటే అమ్మవారికి మీరు దీపధూప నైవేద్యాలు అంటే ఇలా కూడా సమర్పించేసి కూడా చేసుకోవచ్చు. లేదంటే సింపుల్గా దీపం పెట్టేసి కూడా ఈ పరిహారం చేయొచ్చు. ఒక చిన్న బౌల్ని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత అందులో పసుపుని పోసేయండి. పోసేసిన తర్వాత దాన్ని పేస్ట్ లాగా కలుపుకోండి. ఇలా నిండుగా కలుపుకోవాల్సిన అవసరం లేదండి, కొంచెం తక్కువ కలుపుకున్నా పర్వాలేదు. ఒక స్పూన్ అంత పసుపు అయితే సరిపోతుంది. అలా కలిపేసుకున్న తర్వాత ఈ నాలుగు ఐదు రూపాయల బిళ్ళల్ని తీసుకోండి. ఈ నాలుగు ఐదు రూపాయల బిళ్ళలు ఏంటంటే కనుక నాలుగు దారుల నుంచి మనని ధనాన్ని ఆకర్షిస్తాయి. నాలుగు దారుల నుంచి కూడా మనము అంటే అప్పును తీర్చుకునే మార్గాలను తెలుసుకోగలుగుతాము. అప్పులు కూడా ఇచ్చే స్టేజ్కి మనం ఈ నాలుగు దారుల నుంచి మనం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నాలుగు ఐదు రూపాయల బిళ్ళల్ని తీసుకోవాలి. ఖచ్చితంగా ఇక్కడ ఐదు రూపాయల బిళ్ళల్ని మాత్రమే తీసుకోవాలి. మీరు ఇంకా ఏది తీసుకున్నా మీకైతే పరిహారం రాదు. ఐదు రూపాయల బిళ్ళ ఏంటంటే కనుక లక్ష్మీదేవికి సాంకేతంగా భావించబడుతుంది. ఐదు రూపాయల బిళ్ళ దేవతలు ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి ఐదు అనే సంఖ్య చాలా అదృష్ట సంఖ్యగా కూడా భావిస్తారు. కావున ఐదు రూపాయలతో చేసే పరిహారం తప్పక మన అప్పును తీరుస్తుందని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. ఇలా మిశ్రమాన్ని కలిపేసుకున్న తర్వాత ఐదు నాలుగు రూపాయల బిళ్ళల్ని తీసేసుకుని చక్కగా చేతిలో పట్టుకుని మీ అప్పు తీరాలి, అప్పుల నుంచి బయటపడాలి, అప్పులు ఇచ్చే మార్గాలు మాకు తెలియాలి అనేసి సంకల్పం చెప్పుకొని ఇవన్నీ కూడా ఏంటంటే ఆ పసుపు పేస్ట్లో వేసుకోండి. వేసేసి ఏంటంటే కనుక మీరు మీ పూజ గదిలో పెట్టుకోండి. ఒకవేళ దుర్గాదేవి పటం ఇంట్లో లేకపోతే, అంటే ఆ దుర్గమ్మ తల్లి పటం ఇంట్లో లేకపోతే లక్ష్మీదేవి పటం ముందు కూడా పెట్టొచ్చు, ఏమి కాదనమాట. ఇలా పెట్టేసుకుని మన సంకల్పం చెప్పుకొని వదిలేయండి. ఇదేంటంటే మీరు తొమ్మిది రోజులు కూడా పెట్టుకోవచ్చు కావాలంటే, లేదంటే కనీసం ఒక రెండు రోజులు అంటే నలభై ఎనిమిది గంటలైనా సరే మీరు పెట్టుకోవాలి. ఇలా పెట్టేసి ఏంటంటే వదిలేయాలండి. వదిలేసి మీరు చక్కగా ఏంటంటే ఇంకా దాన్ని జరపటం, పక్కకు తీసి పెట్టడం, అలానే కాకుండా ఏంటంటే కనుక దాంట్లో నుంచి ఐదు రూపాయల బిళ్ళలు తీయటం ఇలాంటివి చేయకండి. ఒకసారి పెట్టారా మీరు పెట్టుకుంటే తొమ్మిది రోజులు కంటిన్యూగా పెట్టుకోండి, లేదంటే కనీసం ఒక ఐదు రోజులు లేదంటే నలభై ఎనిమిది గంటలు పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా పెట్టేసి వదిలేయండి. ఇక ఆ తర్వాత మీ ఇష్టాన్ని బట్టి మీరు పెట్టుకున్న రోజులు అయిపోయిన తర్వాత అందులో కొద్దిగా పేస్ట్ అంటే కొంచెము మనకు గట్టిపడిపోతుంది కదండి, అది ఆరిపోతుంది కదా. ఆరిపోతే ఒకవేళ మీరు ఏం చేయండి అంటే కొద్దిగా నీళ్లు పోస్తే మళ్ళీ అది పేస్ట్ లాగా అయిపోతుంది కదా, అందులో నుంచి ఐదు రూపాయల బిళ్ళలు తీసేసుకుని శుభ్రం చేయండి. వీటిని ఏంటంటే నీళ్ళతో నీళ్ళతో కడిగేస్తే సరిపోతుంది. మిగిలిన పేస్ట్ అంతా కూడా ఎక్కడ పడితే అక్కడ పోయకుండా, ఎందుకంటే మనం దీన్ని పూజించాము, ఆరాధించాము, పూజ గదిలో పెట్టాం కాబట్టి దానికి దైవానుగ్రహం ఉంటుంది కాబట్టి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోసేయండి, తొక్కుట్లో మాత్రం పోయకండి. ఇక ఆ తర్వాత ఈ ఐదు రూపాయల బిళ్ళలు ఉన్నాయి కదా, వీటిని తీసుకుని ఏంటంటే ఎక్కడైనా సరే దగ్గరలో మీకు ఆలయం ఉంటే అక్కడ హుండీలో వేయండి. ఖచ్చితంగా చూడండి, హుండీలో వేసిన తర్వాత మీకు అంటే రెండు మూడు రోజుల్లోనే ఏదో ఒక రూపంగా మీ దగ్గరికి డబ్బు అనేది వస్తుంది. మీకే మీరు ఏంటంటే ఆశ్చర్యపోయే ఫలితాలను చూస్తారు. అంటే డబ్బు మీ దగ్గరికి వస్తుంది, అప్పు తీరుతుంది, అప్పు నుంచి మీరు బయటపడతారు. అప్పులు అనేవి లేకుండా చేసుకోవటానికి చక్కగా సిద్ధించే పరిహారమే ఈ ఐదు రూపాయల బిళ్ళల పరిహారం అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా చేసేసుకుని కంప్లీట్గా మీ అప్పుని తీర్చుకోండి. చాలా చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అనమాట. దీన్ని మాత్రం మీరు వదులుకోకుండా ఆచరిస్తే మీ ఎంత అప్పున్నా సరే తీరిపోతుందన్నమాట. మీరు తొమ్మిది రోజులు పెట్టినా మీకు అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా మీరు ఐదు రోజులు పెట్టుకున్నా మంచి ఫలితమే వస్తుంది. నలభై ఎనిమిది గంటల్లో కూడా ఫలితం వస్తుందన్నమాట. ఆ తల్లే ఏంటంటే కనుక అప్పుని తీర్చుతుందని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా చెయ్యండి. అంటే చేసేసుకుని చక్కగా ఫలితం పొందండి. మీ అప్పు ఎంతున్నా వాటిని తీర్చేసుకోండి. ఇది చాలా చాలా బ్రహ్మాండంగా ఉపయోగపడుతుందండి. హుండీలో వేసినప్పుడు కూడా దైవానుగ్రహం కలుగుతుంది. అది దేవుడికి చెందుతుంది ఆ డబ్బు. కాబట్టి మన అప్పు అంటే ఆ భగవంతుడే తీరుస్తానమాట. అంటే భగవంతుడి బా పై భారం వేసి ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే మంచి శుభ ఫలితాలను అయితే మనం చూడగలుగుతాం. ఐదు రూపాయలే కదా అనుకుంటాం, కానీ మానవ జీవితంలో ఐదుకు చాలా ప్రాధాన్యత ఉంటుందండి. దేవతలు చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఐదు అనే సంఖ్య లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం అన్నమాట. ఐదు రూపాయల బిల్ల ఏంటంటే కనుక అప్పును తీరుస్తుంది, అనేక రకాల ఇబ్బందుల నుంచి మనల్ని బయటపడేస్తుంది, ధనాన్ని రప్పిస్తుంది, ధన ద్వారాలను తెరిపిస్తుంది. ధనం మన దగ్గరికి అందేలాగా చేయటానికి కూడా ఈ ఐదు రూపాయల బిల్ల అనేది చక్కగా పనిచేయటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందుకే ఈ పరిహారంలో ఐదు రూపాయల బిల్లని మనం వాడాలి. నాలుగు తీసుకున్నాం కాబట్టి నాలుగు దారులు అనమాట అండి. నాలుగు బాటల్లో మనం ప్రయాణించటానికి, నాలుగు బాటల నుంచి మనం ధనాన్ని ఆకర్షించుకోవటానికి ఇలా మనకు ఒక్కొక్క దారికి ఎంచుకోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అది ఒక వస్తువు రూపంలో కావచ్చు, లేదంటే ఒక వాహన రూపంలో మన దగ్గరికి డబ్బు మన దగ్గరికి రావచ్చు, లేదంటే కనుక ఎవరైనా ఇవ్వాల్సిన ధనం మన దగ్గరికి వచ్చి మన చేతికి అంది మన డబ్బు ఏంటంటే ఆ డబ్బుతోనే మనం అప్పును తీర్చుకోవచ్చు. లేదంటే మనకి ఎలాగో ఒక రకంగా మనము అంటే కొంచెం జీతం పెరిగి కూడా మన మా అప్పుని తీర్చుకునే మార్గాలు మనకు తెలియవచ్చు. ఇలా రకరకాలుగా తెలుస్తూ ఉంటాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి నమ్మకంతో చెయ్యండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకొని మీ అప్పుని తీర్చేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి ఫలితం అయితే వస్తుంది. ఇక మీకు తిరుగుండదని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసేసుకోండి. యాలకులతో చేయాలన్నమాట ఈ పరిహారం. ఈ పరిహారానికి కూడా ఏంటంటే చాలా ప్రాధాన్యత ఇస్తారు. నార్మల్గా ఏంటంటే ఈ నవరాత్రుల్లో యాలకులతో పరిహారం తప్పకుండా ఆచరిస్తారనమాట. యాలకులు ధనాన్ని సూచిస్తాయి. ధన అంటే ధనాన్ని తెచ్చి పెడతాయి. అధికంగా ధనాన్ని పెంచడానికి యాలకులు చక్కగా పనిచేస్తాయి. కాబట్టి యాలక్కాయలను తీసేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి. ఈ పరిహారానికి ఐదు యాలకులు అయితే సరిపోతాయి. ఎవరికైతే నిరంతరం అండి డబ్బు సమస్య వస్తూనే ఉంటుంది, ఎంత చేసుకున్నా కానీ మాకైతే డబ్బు సమస్య పోనే పోదండి, విపరీతంగా ధన సమస్య వస్తుంది, ఏం చేయాలో అర్థం కాదు, మాకు ఒక్కొక్కసారి ఒక రూపాయి కూడా పుట్టని అంటే సిచ్యువేషన్ ఉంటుందండి. ఆ పొజిషన్లో మాకైతే ఏడుపు తప్ప ఇంకా ఏమీ రాదండి. ఎవరు అడిగినా కానీ మాకు రూపాయి కూడా ఇవ్వరండి అని మీరు బాధపడుతున్నట్టయితే ఇప్పుడు ఈ పరిహారం చేసేసుకోండి. మీకు ఖచ్చితంగా ఏంటంటే అడిగిన వారే అంటే డబ్బు ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కొంతమంది మనం డబ్బు అడిగితే ఏంటంటే ఎగ్గొడతారేమో అని, అలానే కాకుండా వీరికి ఏంది ఇచ్చేది అని ఇవ్వరు కదండి. అలా కాకుండా ఏంటంటే ఒక్కసారి అడిగితే మీ దగ్గరికి డబ్బు వచ్చేలాగా ఉపయోగపడుతుంది యాలకుల పరిహారం.
ఐదు యాలకులను తీసేసుకోండి. శుచిగా స్నానం చేసేసి పరిహారం చేయండి. దీపం పెట్టకపోయినా పర్వాలేదు, గుర్తుపెట్టుకోండి. మీరేంటంటే మీ ఇంట్లో దుర్గాదేవి పటం ఉంటే అక్కడ కూడా చేయొచ్చు, ఇంకా మంచి ఫలితం వస్తుంది. అందరి ఇళ్లలో దుర్గా తల్లి అంటే పటం ఉండదు కదా, కొంతమంది ఇళ్లలోనే ఉంటుంది. నవరాత్రుల్లో తెచ్చి పెట్టుకుంటూ ఉంటారు కొంతమంది. అలా లేని వాళ్ళు ఏంటంటే అమ్మవారి యొక్క రూపంలో ఏదో ఒక రూపం మనం భావించుకుని కూడా మనం పరిహారం చేసుకోవచ్చు. ఇలా ఐదు యాలకులను తీసేసుకుని మనం ఏంటంటే అమ్మవారి పటం ముందు పెట్టుకుని మాకు డబ్బు రావాలి, డబ్బుకు సంబంధించిన సమస్య తీరిపోయి చక్కగా ఏంటంటే ధనాన్ని ఆకర్షించే శక్తి మాకు ఇవ్వు, మాకు ప్రసాదించు తల్లి అనేసి మన సంకల్పం చెప్పుకోవాలి. ఇలా చేసేసిన తర్వాత ఏంటంటేనండి వాటిని ఒక్కరోజు మొత్తం వదిలేయాలి. ఆ యాలకులు ఏంటంటే అమ్మవారి పటం ముందు నిద్రించాలి. అలా నిద్రించిన తర్వాత వాటిని తీసేసుకుని మన దగ్గర మనం పెట్టుకోవాలి. మీ పర్సులో రెండు యాలకులు, లేదంటే కనుక మీ ఇంట్లో మీరు ఎంతమంది అంటే ఎంతమంది పనిచేస్తే అన్ని యాలకులు రెండు రెండు పెట్టుకోండి, లేదంటే ఒక్కొక్కటి పెట్టుకోండి సరిపోతుంది. మిగిలినవి ఒకవేళ మిగిలితే అవి పూజ గదిలోనే ఉంచేయండి. ఇలా కనుక ఉంచుకున్నట్టయితే ఏంటంటే కనుక దైవ అనుగ్రహం మనకు కలుగుతుంది. దేవుడు మన వెంటే ఉంటాడు, మనని ఒక అంటే దారిలో అంటే నడిపిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ఈ అమ్మవారు ఏంటంటే మనకు ధనాన్ని ఏదో ఒక రూపంలో అందిస్తుంది. అంటే ఎలా అంటే కనుక ఇప్పుడు మనం ముందు చెప్పాం కదా, ఎవరినైనా డబ్బు అడుగుతీవరని వాళ్ళే మనకు ఇచ్చేలాగా చేయటానికి కూడా ఈ యాలకుల పరిహారం అయితే చక్కగా పనిచేస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఈ రెండు పరిహారాలు కూడా మీకు బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి. ఇవి ఈ యొక్క నవరాత్రుల్లో మీరు పూజించి మీ దగ్గర పెట్టుకుంటే navaratrulu అయిపోయిన తర్వాత కూడా మీరు మీ దగ్గర పెట్టుకోవచ్చు. ఇలా పెట్టేసుకుని కూడా మీరు ఏంటంటే ఫలితాలను పొందవచ్చు. అలా కూడా ఏంటంటే మంచి ఫలితాలు వస్తాయి. ధనాన్ని మీకు మీ దగ్గరికి పంపించడానికి యాలకులు చక్కగా పనిచేస్తాయి. అంటే ఆకర్షించే లాగా చేయటానికి యాలక్కాయలు చక్కగా పనికొస్తాయండి. ఇలాచీకి శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత ఉంటుంది. ధనాన్ని సూచిస్తూ ఉంటాయని చెబుతూ ఉంటారు. కాబట్టి యాలకులతో ఏది చేసినా కానీ బాగా కలిసొచ్చే అంటే మార్గాలు మనకు తెలియటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకుని అప్పులను తీర్చుకోండి.